ఇప్పుడు మన ఎంపీ గారు పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఎమ్మెల్యే గారు పూలమాల వేసి నివాళులు అర్పించున్నారు. అలాగే భాస్కర్ రెడ్డి గారు, అశోక్ గారు కూడా పూలమాల వేసి మరి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే జిల్లా వైద్య విభాగ అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణ గారిని పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మండల నాయకులు, మండల ప్రెసిడెంట్ గారు మరి మిడతా రమేష్ గారిని, అలాగే కట్టూరు బాలస్వామి గారిని నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాము. రంగబాబు గారిని కూడా. అలాగే నివాళులు అర్పించిన అనంతరం మన కట్టూరు బాలస్వామి గారు ఏర్పాటు చేసిన నలభై ఎనిమిది కేజీల కేక్ మరి పూలమాల గజమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు. జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ మన జాతిపిత గాంధీజీ గారికి. వచ్చి మన గాంధీ గారి మరి జీలకర్రగూడెం చిన్నబాబు మరి మన మండలంలో ఉన్న ముగ్గురు సొసైటీ చైర్మన్ గారిని కూడా మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కనకరాజు గారిని కూడా వేదిక రావాల్సిన కనకరాజు, అలాగే బ్యాంక్ మేనేజర్ గారు ఎన్ సత్యనారాయణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కనకరాజు చెప్పానండి, కనకరాజు.
మరి నలభై ఎనిమిది కేజీల కేకు మరి ఈరోజు
అలాగే ఎంఆర్ఓ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సుబ్బారావు, రండి.
Happy birthday, happy birthday.
Hallelujah,
Happy birthday, happy birthday, happy birthday
hallelujah. C M sir.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్. మన అభినయ సంఘ సంస్కర్త, పేదల పాలిటి పెనిటి, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రకంగా రంగరంగ వైభవంగా మనం చేసుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఎప్పుడు ఎన్నడూ లేనటి విధంగా ఏ రాజకీయ నాయకుడు తీసుకున్నటువంటి కొని పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి నిండు నూరేళ్లు దేవుడు చల్లగా చూడాలని, దేవుడు ఆశీర్వదించాలని మనందరం కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించవలసినటువంటి సమయం కాబట్టి అందరూ కూడా నిండు మనసుతోటి ఇలాంటి సంఘ సంస్కర్త లాంటి ముఖ్యమంత్రి పదాళ్ళు పది పది కాలాల పాటు మనతో ఉండి ప్రజలందరికీ కూడా పార్లమెంట్ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడతారు. Thank you.
గొప్ప విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు మహాత్మా గాంధీ గారి విగ్రహం ఆవిష్కరణ చేసుకోవడం. ఆయన కళని మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజం చేస్తున్నారు నిజం చేస్తున్నారు. మనందరం గర్వపడవలసిన రోజు. జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ ఆశయాల్ని, మన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని నిజం చేస్తున్నారు ఈరోజు. సామాజిక ఇబ్బంది కలగకుండా, ఏ తల వంచకుండా, ఎవరికి నమస్కారం చేయకుండా, ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా, ఇవ్వాల్సిన అవసరం లేకుండా, మీ ఆత్మ గౌరవం పోగొట్టుకోకుండా, మీకు రావాల్సినవి, మీకు చెందవలసినవి మీ ఇంటికి చేరే విధంగా చేయడమే మన నాయకుడు గొప్పతనం అని మనందరం నిజంగా గర్వపడాలని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసి గెలిపించారు. వాళ్ళు గర్వపడే రోజు ఈరోజు. వెయ్యిన వాళ్ళు కంగారు పడక్కర్లేదు, తొందరలో మీకు అవకాశం వస్తుంది, మీకు అవకాశం వస్తుంది. నాకు తెలుసు ఈరోజు ఏదో పోతున్నారు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ, కానీ మనం గర్వంగా గర్వపడాలి. నాకు ఇంకొక గర్వకారణం ఈరోజు మా అన్న కిషోర్ బాబు. నేనైతే తిరిగాను, ఈరోజు చాలామంది బాగా చేస్తున్నాను అని అంటున్నారు, కానీ నిజంగా ఎవరిని ఆశ్చర్యపరచలేదని నేను అనుకుంటున్నాను. కానీ మా కిషోర్ బాబు అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఈరోజు నడుచుకుంటున్నాడని గర్వపడుతున్నాను నేను.
నేను ఈ మధ్యనే వచ్చి ఆ సొసైటీ భూమి బ్యాంకులో రూమ్ చూశాను. నాకే సిగ్గేసింది, నెల రోజుల క్రితం సిగ్గేసింది. కానీ ఈరోజు కామవరపుకోట ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ బ్యాంకును చూసి, మహాత్మా గాంధీ విగ్రహాన్ని చూసి ఇది నా ఊరు అని గర్వపడేటట్టు చేశాడు మా అన్న కిషోర్ బాబు. ఆయనైనా, నేనైనా, ఎలిజా గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ రాబోయే రోజుల్లో ఇక ప్రతి ఒక్కరికి న్యాయం ఏ విధంగా చేయాలో ఆ విధంగా కష్టపడి ప్రతి ఒక్కరూ మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంపీ గారి ద్వారా చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుచు కోరుతున్నాం. సత్యనారాయణ గారు ఏంటండి, మరి మీ సిబ్బంది అందరూ కూడా బాగా చేశారు. కాకపోతే ఎవరో ఒకరికి అందరికీ చేయడం కుదరదు కాబట్టి పెద్ద వ్యక్తికి ఏం చేస్తున్నాం. మేమంటూ మేమంటూ చాలా మన కా కామవరపుకోట ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తారు. At the same time Kishore Babu గారికి కూడా.
కూర్చో కూర్చో అన్న, కూర్చో అక్కడ కూర్చో. బాబు అటు పక్క తిరిగి, అటు అటు తిరిగి తమ్ముడు అన్న, అటు ప- మధ్య అటురా అటురా అటు ఆ మధ్యలోకి అలా ఉండు.
హలో హలో, పువ్వు వచ్చింది.
అన్న ఎలిజా నాన్న అన్న.
గౌరవనీయులు కోటగిరి శ్రీధర్ బాబు గారు చేస్తూ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి చూడవలసిందిగా కోరుచున్నామండి. జోహార్ డాక్టర్ జగజీవనరావు, జోహార్.
Sir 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 Bhaskar Reddy గారు, భాస్కర్ రెడ్డి గారు, ఒకసారి ఒకసారి ఇలా చూడండి సార్.
మరి పూలమాలను అలంకరిస్తున్నారు. మరి ఈ రోజు మా రావికంపాడు గ్రామానికి గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, బాలరాజు గారు, మరి వీరందరికీ మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియ మాట్లాడవలసిందిగా మన ఎంపీ గారిని.
అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ అలాగే పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ తెల్లం బాలరాజు గారికి, అశోక్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క విగ్రహావిష్కరణకి మమ్మల్ని పిలిచి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గౌరవానికి మీకు మొట్టమొదటిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ మహానుభావులు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కష్టపడి ఒక పక్కన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి బడు బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల కోసం వారు నిరంతరం కష్టపడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున నేడు జరుగుతున్న విషయం ఏంటంటే కూడా నేను గర్వపడుతున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మరి ఎవ్వరు ఎప్పుడు ఏ విధంగానూ ఏ మరి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. అది ఖచ్చితంగాను మరి ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. శాసనసభలో చట్టం చేయడం కూడా జరిగింది. బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం ఆయన కట్టుబడి ఉన్నారని చెప్పి birthday, happy birthday, happy birthday, thank you. ఇక్కడికి
చాలా మంది కలిసి నా కోసం ఊర్లో చాలా మంది వివిధ పార్టీల వర్గాల నుంచి, వివిధ రాజకీయ ఆలోచనల నుంచి అందరూ వదిలి అందరూ కలిసి ఒకే ఒక జయంతో కలిసి వచ్చాం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని. చాలా సంతోషం. నాన్నగారు గర్వపడుతున్నారు, రాజశేఖర రెడ్డి గారు గర్వపడుతున్నారు. ఎందుకో తెలుసా? అందరూ కలిసి ఒక మంచి పని మీద బయలుదేరామని, ఊర్లో అన్ని పక్కన పెట్టి దీనికోసం అందరూ కలిసి వచ్చారని నేను చాలా సంతోషపడుతున్నాను, చాలా గర్వపడుతున్నాను ఈ రోజు మీ ముందు ఇలా నిలబడినందుకు. మీరు అత్యంత మెజారిటీతో ఈ గర్వపడేలా పనిచేస్తున్నానని నమ్ముతున్నాను. తప్పకుండా ఎలిజా గారు చెప్పినట్టు ఈ ఊరికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఆయన ప్రత్యేకంగా ఈ రోడ్డు గురించి కూడా గుర్తుపెట్టుకొని మీకు నలభై ఐదు లక్షలు శాంక్షన్ చేయడమే కాకుండా వివిధ మాటలు ఇచ్చినందుకు దానికి కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఈ రోజు శాంక్షన్ చేసి స్వయంగా ఆయనే చేశారని మీ అందరికీ చెప్పాలి.
ఇంకా ముందు ముందు ఉంది, చాలా పనులు జరగబోతున్నాయి. ఇంతకు ముందు పార్టీ లాగా సరదా సరదాకి కాలక్షేపానికి మేము రాజకీయాల్లోకి రాలేదు. నిజంగా మంచి చేయాలని వచ్చాం, మంచి చేసి తీరుతాం, మీ అందరితో శభాష్ అనిపించుకుంటామని మరొకసారి మాటిస్తూ మరొకసారి మాటిస్తూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాబా జగజీవన్ రామ్ అయినా, ఈ బాబా సాహెబ్ అంబేద్కర్ అయినా వారు కలగన్నారు, వాళ్ళ కల నిజం చేస్తున్నారు. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి ఒక మంచి మనిషిగా నిరూపించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు మన త్వరలో వచ్చే తరంలో మహాత్ములను అనిపించుకోబోతున్నారని మీ అందరికీ చెప్తున్నాను. మరొకసారి మరొకసారి happy birthday, happy birthday, happy birthday. సెలవు తీసుకుంటాను.
తిరుపతిరాజు, పెదవాడ వెంకన్న బాబు, బైగాని వెంకన్న బాబు, రామిశెట్టి జ్యోతిరాజు, ఢిల్లీ ప్రసాద్ బాబు.
మినిస్టర్ గారు కూర్చోండి ఒకసారి. ఓకే అండి సార్. సార్ అందరూ ఒకసారి ఇలా చూడండి sir. Sir M L A sir M L A గారు ఒకసారి.
సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహం దగ్గర
గారికి వచ్చారు మా ఎస్ఐ గారు మా ఆయన. అయితే మా గుడి చుట్టూరనే పారి గోడ కట్టాలి. మేము ఓట్లన్నీ మన వైఎస్ఆర్కి వేయించుకుంటాం అని ఆడలందరం ఒక కట్టు కట్టి వైఎస్ఆర్ గెలిచిన తర్వాత వీళ్ళు దూటెత్తున్నారు, వైఎస్ఆర్ గెలిచింది మన గోడేదని. నేనేమో వీళ్ళ మీద చిరాకు పడతాం. మన ఎస్ఐ గారిని ఒకసారి అడిగాం, ఇప్పుడు మేము వైసీపీ కూడా.
Okay sir.
Sir అవతల గ్రీను గారు గారు.
అవతల గ్రీన్, అవతలకి అవతల గ్రీన్ సార్. సార్ సార్ అవతల సార్, ఎమ్మెల్యే గారు అవతల అవతల sir.
Right side right side green sir.
Right side green sir.
ఇంకా అవుతాయి అదే అది.
నొక్కండి సార్.
ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.